చూడండి, ఇది పాలకూర కర్రీ అండి. చక్కగా దగ్గరికి చేశాను. పాలకూర ఇలా నీరు నీరులాగా చేసుకుంటే అంత టేస్ట్గా ఉండదండి. టేస్ట్గా ఎలా రావాలో చిట్కాలతో ఇప్పుడు మీకు పాలకూర కర్రీ చేసి చూపిస్తాను, చూడండి. అందరికీ నమస్కారం, welcome to Sumathi vlogs. నేను ఈరోజు పాలకూర కర్రీ వండుతున్నానండి. ఇలా ప్యాన్ పెట్టుకొని ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. ఇందులోకి half teaspoon salt, half teaspoon పసుపు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకోవాలండి చక్కగా. మనకు ఒట్టి ఒట్టి ఒక పాలకూరనే వండితే అంత టేస్ట్గా ఉండదండి. దీంట్లోకి ఏమేమి కలిపి వండితే టేస్ట్గా వస్తుందో నేను ఇప్పుడు మీకు చెప్తాను. కాస్త ఎక్కువగా వేసుకోవాలి కొత్తిమీర. తర్వాత ఇందులోకి తప్పనిసరిగా మంచి టేస్ట్ రావడానికి ఇంత పుదీనా వేసుకోవాలి, ఒక గుప్పెడు. ఇది కాస్త ఫ్రై కానివ్వాలండి మంచిగా ఆయిల్లో. కాసేపు ఇలా ఫ్రై అయిన తర్వాత పాలకూర వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా విటమిన్స్ ఉంటాయి పాలకూరలో. స్టోన్స్ ఉన్న వాళ్ళు మాత్రం తినొద్దు. ఇది కాస్త ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పాలకూర ఒక రెండు కట్టలు, పెద్ద కట్టలు అండి ఇవి, ఇలా వేసుకొని మొత్తం కలిసేలాగా, వాటర్ పోయొద్దండి, మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. మూత తీసి చూద్దామండి పాలకూర ఉడికిందా. చూడండి, వాటర్ వచ్చి ఇలా దగ్గరికి అయింది కదండి. ఇంకా కాస్త ఉడకనివ్వాలి పాలకూరని. ఇప్పుడే ఉప్పు కారం వేస్తే సరిగా ఉడకదు. ఇంకాస్త మూత పెట్టేసి ఉడకనివ్వాలి. పాలకూర ఉడికిందా చూద్దామండి. చూడండి, మంచిగా దగ్గరకైంది. ఇప్పుడు వేయాలి ఉప్పు కారం. హాఫ్ టీ స్పూన్ సాల్ట్. ఆకుకూరలలో సాల్ట్ తక్కువనే పడుతుంది. One and half teaspoon కారం, వేసి మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఇంకాస్త నీరు వస్తుందండి. పాలకూర మంచిగా కావడానికి కాస్త టైమే పడుతుంది. మళ్ళీ వాటర్ వస్తాయి. ఒక టెన్ మినిట్స్ ఇది మూత పెట్టేసి ఉడకనిద్దాం. పాలకూర ఒకసారి చూద్దామండి ఎలా ఉందో. మంచిగా దగ్గరకు అవుతుంది. కాస్త ధనియా పొడి వేసుకోవాలి. ఇలా అంతా మంచిగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉంచుదామండి. ఇంకా మంచిగా దగ్గరికి వస్తుంది. పాలకూర అయిందా చూద్దామండి. చక్కగా అయింది చూడండి. ఇలా ఇలా రావాలండి. ఇలా వస్తే ఆయిల్ కూడా వచ్చింది చూసారా. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం కనీసము వారంలో ఒక రెండు సార్లు పాలకూర, తోటకూర, ఆకుకూరలు తప్పనిసరిగా తింటూ ఉండాలండి. ఆరోగ్యానికి చాలా మంచిది. నేను చెప్పిన విధంగానే ట్రై చేయండి మీరు కూడా. ఇంకా కొంచెం పు మన మెంతి ఆకు ఉంటే కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. కొత్తిమీర, పుదీనా, మెంతి, పాలకూర ఇవి కలిపి వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.